అందరికీ శుభోదయం. ఈరోజు మనం ఈసీసీఈ డేని చేద్దాం. ఈ నెల ఈసీసీఈ డేని ఎలా చేయాలంటే, సంఖ్యాజ్ఞానం మరియు సృజనాత్మకత అంశాల కార్యక్రమాలు పిల్లల చేత ప్రదర్శింప చేయటం. ఉదాహరణకు అంకెలతో ఆటలు, అంకెలతో కూడిన అభినయ గేయాలు చెప్పించటం, మార్కెట్కు వెళ్ళి కూరగాయలు కొంటున్నట్లు అమ్ముతున్నట్టుగా రోల్ ప్లే చేయించటం. ఇంకా సృజనాత్మకత కోసం తల్లిదండ్రులను పిలిచి స్థానిక కథలు, ఆటపాటలు చెప్పించడం వంటివి చేయటం. రండి, ఇక్కడ కొంతమంది ఈసీసీఈ డేని ఎలా చేస్తున్నారో చూద్దామా?
One, two, two, three, four, three, four, four, five.
ఇక్కడ ఉన్న పిల్లలు మార్కెట్ రోల్ ప్లే చాలా చక్కగా చేశారు కదా. అదేవిధంగా తల్లిదండ్రులను పిలిచి స్థానిక కథల గురించి, ఆటపాటల గురించి తల్లిదండ్రులకి వివరించాలి, పిల్లల చేత పాడించాలి.
చిన్నారి పొన్నారి బాలలమండి, అందమైన బాల్యం అంటే మాదేనండి. చిన్నారి పొన్నారి బాలలమండి, అందమైన బాల్యం అంటే మాదేనండి. హాయిగా ఆటలు ఆడేస్తాం, హాయిగా ఆటలు ఆడేస్తాం, చక్కగా పాటలు పాడేస్తాం. హాయిగా ఆటలు ఆడేస్తాం, చక్కగా పాటలు పాడేస్తాం. చమ్మా చకా.
స్థానిక కథలతో, ఆటపాటలతో ఇక్కడ ఉన్న వాళ్ళు ఈసీసీఈ డేని చాలా చక్కగా నిర్వహించారు కదా. అయితే ఎందుకు ఆలస్యం, రండి ఈరోజు మనం కూడా ఈ విధంగా ఈసీసీఈ డేని చేద్దాం. Thank you.